గోవిందా! గోవిందా! గుడికి వెళ్తేనే గోవింద చెప్పు. ఎక్కడైతే దుర్మార్గం జరుగుతుందో దానిని తిప్పికొట్టడానికి కూడా గోవిందా! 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 శిక్షించాలి, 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 శిక్షించాలి. ఈ 5 సంవత్సరాలు మన ఈ ఆంధ్ర రాష్ట్రంతో కాకుండా కోట్ల మంది హిందువుల ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి కీర్తి ప్రతిష్టలు కూడా భగ్నం కలిగేలాగా, ఆయన యొక్క కీర్తిని తగ్గించేలాగా, మన హైందవ సోదరులందరూ మనోభావాలు దెబ్బతినేలాగా చేసినటువంటి ఈ దుర్మార్గపు నాయకులు శిక్షించాలని చెప్పేసి గోవిందా! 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 హిందూ దేవాలయాల్లో హిందువులను అధికారులుగా ఉంచాలి. హిందూ దేవాలయాల్లో హిందువులను ఉద్యోగులుగా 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 ఉంచాలి, ఉంచాలి.
ఉంచాలి,
దయచేసి ఇది ఎవరిని, ఏ మతాన్ని కించపరచాలనో, ఎవరి మనోభావాలు మేము దెబ్బతినేలాగా ఒక హిందూ చేయడం అనేది ఖచ్చితంగా అందరూ నమ్మే విషయం. కానీ మన యొక్క మంచితనాన్ని చేతకానితనంగా, మన మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుని గత 5 సంవత్సరాలు గుడిలో దేవుళ్ళ మీద దాడి జరిగితే ఎవరు పట్టించుకోరు, రథం కాలిపోతే ఎవరు పట్టించుకోరు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు శిరచ్ఛేదనం జరిగితే శ్రీవారి లడ్డూని అపవిత్రం చేయించిన వారిని, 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 శ్రీవారి లడ్డూని అపవిత్రం చేయించిన వారిని. కాగడాలతో ఇలా మధ్యలోకి వచ్చేయండి. కాగడాలతో, కాగడాలతో ఇలా మధ్యలోకి రావాలి. కాగడాలతో గోవిందా! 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 శిక్షించాలి, శిక్షించాలి. శ్రీవారి ప్రతిష్టను కించపరిచేలా చేసిన నాయకులు వెంటనే, శ్రీవారి ప్రతిష్టను కించపరిచేలా నిర్ణయం తీసుకున్న నాయకులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, చేతిలో కాగడాలు ఉన్న వాళ్ళందరూ మధ్యలోకి రావాలి, మధ్యలోకి రావాలి. కాగడాలతో వాళ్ళు మధ్యలోకి రావాలి. ఈ విష ప్రయోగాలు, విషపు ప్రయోగాలు ఇవి. సనాతన ధర్మాన్ని అపహరణ చేయాలని విషపు బుద్ధున్న నాయకులు చేస్తున్న ఈ విషపు చర్యల్ని మనం తిప్పికొట్టాలి. సనాతన, మన సనాతన ధర్మంపై జరుగుతున్న విషపు నాయకుల విషపు ప్రయోగాలు ఇవి. విషపు ప్రయోగాలు మనం తిప్పికొట్టాలి. ప్రతి హిందూ బాంధవులందరూ కూడా ఈ యొక్క పాదయాత్రలో మీరు కూడా అడుగు పెట్టాలి. వేల కిలోమీటర్లు కాదు, గడియార స్తంభం వరకు మన ఈ పాదయాత్ర జరుగుతుంది. దీనిలో మన హిందూ బంధువులందరూ కూడా మీ యొక్క, మీ పాదం కూడా, మీ అడుగు కూడా ఈ యాత్రలో ఉండాలి. మన హిందూ బాంధవులతో పాటు మన ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదరులు, సంఘాల నాయకుల మీద మనం చేస్తున్న తిరుగుబాటు, ఒక విషపు నాయకుల మీద గత 5 సంవత్సరాలుగా చేస్తున్న మన సనాతన ధర్మంపై చేస్తున్న ఈ దుష్ట చర్యలను తిప్పికొట్టడానికి మనతో పాటుగా గోవిందా!
గోవిందా!
ప్రతి ఒక్కరూ కూడా వెనుకున్నారు. గోవిందా! శిక్షించాలి, శిక్షించాలి. దోషుల్ని కఠినంగా శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి.